ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ విడా అస్మై దేవాధిబ్రువన్ బ్రహ్మణస్పతే పరమం పదగో సదా పశ్యంతి సూరయः దివేవ చక్షురాతతం తద్విప్రాసామన్యవో జాగృభాగోసస్సమింధతే విశ్వార్
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం విప్రాసామన్యవో జాగృభాగోసः సమింధతే విష్ణోర్యత్పరమం పదం విష్ణోర్నుగం వీర్యాణి ప్రవోచన్యః పార్థివాని విమమే రజాంసి
జాగ్రత్త జాగ్రత్త మూల పెట్టు. మీ నడిస్తే కుదరదు, స్పీడ్గా పరిగెత్తాలి మీరు.
యో అస్య భాగదుత్తరగోసస్థం విచక్రమాణస్త్రేధోరుగాయో విజ్ఞారరాడమద విష్ణో పృథివీమేష ఏతాం విచక్రమే శతర్చ సమ్మహిత్వా ప్రవిష్ణురస్తు తవసస్తవీయాన్ ద్వేషగుహ్యస్య స్థవిరస్య నామ అతో దేవా అవందునా యథా విష్ణుర్విచక్రమే
యో అస్య భాగదుత్తరగోసధస్థం విచక్రమాణస్త్రేధోరుగాయः మసి విష్ణోః పృథివీమేష జేతాం విచక్రమేష తర్చసం మహిత్వా ప్రవిష్ణురస్తు తవసస్తవీయాన్ ద్వేషగుహ్యస్య స్థవిరస్య నామ
Come come, you have to be there,
దివ్యాः సప్తధామభిः.
సప్తధామభిः ఇదం
you have to take things of your father.
ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సుమూఢం
విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య పాగుసురే త్రీణి
అదే అన్న, ఆయన టైం అయిపోయిందన్న,
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యः తతో ధర్మాణి ధారయన్నో శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యः తతో ధర్మాణి ధారయన్నో కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం.
One year,
One year.
one year we're agree.
Yes, one year. One year this one done. One year.
This one కాదు అన్ని, మీరు మళ్ళీ మళ్ళీ this one that one అంటే మళ్ళీ కన్ఫ్యూజన్.
Okay.
ఓం హిరణ్యపాత్రం మధో
పాత్రం మధోః పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో దధా సంరాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే.
మధవ్యాసానేతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద గోవింద.
రాజుగారు ఇప్పుడే చెప్పిన చెప్పినట్టు నేను ఆయన వదిలిపెట్టలా. ఎప్పుడు వాట్సాప్ మెసేజ్లో మేము ఆడుకుంటూ ఉంటాం. ఈ చిన్న ఇష్యూ ఉందంటే ఇష్యూ ఎందుకుందని భాస్కర్ గారితో నేను చెక్ చేశాను. సిఫీకి ప్రత్యేకమైన ఒక వాట్సాప్ గ్రూపే ఏర్పాటు చేశాం. వాళ్ళు మొత్తం లీడర్షిప్ టీం కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో ఉంది. అంటే ప్రతి ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాలి, ఏ ఒక్క అంటే అధికార పొరపాట్లు కానీ లేదంటే పొలిటికల్ పొరపాట్ల వల్ల ఏ ఒక్క ఇన్వెస్ట్మెంట్ కూడా పక్క రాష్ట్రానికి వెళ్ళేదానికి లేదు అన్న లక్ష్యంతో ఈరోజు ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది. అహర్నిశలు కష్టపడతాం, ఏ ఒక్క ఇన్వెస్ట్మెంట్ వదిలిపెట్టాం. నేనైతే భాస్కర్ గారికి ఎప్పుడు చెప్తా, ఒక్క జీసీసీ అయినా పక్క రాష్ట్రానికి వెళ్తే ఆయన అంటాను, ఎందుకు పోయింది, ఎక్కడ ఫెయిల్ అయ్యాం మనం, ఆ ఫెయిల్యూర్ వల్ల ఎట్లా నేర్చుకోవాలి, ఎలా విశాఖపట్నాన్ని ఒక జీసీసీ క్యాపిటల్గా తయారు చేయాలి అని పదే పదే మేము కూడా చర్చిస్తాం జరుగుతుంది. ఇప్పుడు తొలి అడుగు వేసాం, ఇంకా చాలా పనులు ఉన్నాయి. మేము అదే అనుకున్నాం, విశాఖపట్నానికి కనీసం ఐదు లక్షల ఐటి ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు తీసుకురావాలని. కానీ ఉద్యోగాలే మాత్రమే కాదు, మొత్తం ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. ఇప్పుడే రాజుగారు చెప్పినట్లు హోటల్స్ రావాలి, కన్వెన్షన్ సెంటర్స్ రావాలి, కొత్త ఎయిర్పోర్ట్ ఎటుగో వచ్చే సంవత్సరం కూడా ప్రారంభిస్తున్నాం. సో ఈ మొత్తం ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, వైబ్రెన్సీ తీసుకొచ్చేదానికి విశాఖపట్నానికి. ఆ దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. మన క్యాబినెట్ మీటింగ్లో కూడా సిఫీది నా ముందల క్యాబినెట్లో క్లియర్ అయింది, మన గూగుల్ది క్లియర్ అయినప్పుడు కూడా క్లియర్ మ్యాండేట్ క్యాబినెట్ మాకు ఇచ్చారు, ప్రత్యేక నాకు బాధ్యత ఇచ్చారు. మొత్తం రీజన్ డెవలప్మెంట్ మీరు ప్లాన్ చేయాలి, ecosystem hard and soft ecosystem మీరు ఏర్పాటు చేయాలి. అప్పుడే విశాఖపట్నం అనేది థ్రైవ్ అవుతుంది. కేవలం ఒక పది కంపెనీలో యాభై కంపెనీలు వంద కంపెనీలు తీసుకొస్తాం కాదు, ఒక ఎకనామిక్ పవర్ హౌస్ చేసేదానికి మీరు ఏ నిర్ణయం తీసుకున్న క్యాబినెట్ మీకు అండగా నిలబడుతుందని క్యాబినెట్ మనకి నిజంగానే చెప్పాలంటే బ్లాంకెట్ చెక్ ఇచ్చారు విశాఖపట్నానికి, చేయండి, చేసి చూపించండి అని. సో ప్రభుత్వం అంత కమిటెడ్గా పనిచేస్తుంది విశాఖపట్నం కోసం, విశాఖపట్నం ప్రజల కోసం. ప్రజలందరి గురించి నేను కోరేది ఒకటే, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు, దాని తర్వాత ఇప్పుడు సుమారుగా పదిహేను పదహారు నెలలు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఎట్లయితే మాకు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీకి కూటమికి ఎలా అయితే సపోర్ట్ చేశారో అదేవిధంగా అన్ని ఇనిషియేటివ్స్లో సపోర్ట్ చేయాలని ప్రజలందరినీ నేను కోరుతున్నా. ఎందుకంటే డెవలప్మెంట్లో చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, పెయిన్స్ ఉంటాయి.
పెయిన్ లేకుండా డెవలప్మెంట్ అనేది జరగదు. కానీ అందరం కలిసికట్టుగా కానీ నిలబడితే మన ఎవ్వరు ఆపలేరు. చరిత్ర తిరిగి రాసే అవకాశం మనకుంది. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు పడితే విశాఖపట్నానికి పది సంవత్సరాలు చాలు. చరిత్ర తిరిగి రాద్దాం, కలిసికట్టుగా చేద్దామని విశాఖపట్నం ప్రజలందరినీ నేను కోరుకుంటూ, చివరిగా రాజుగారిని నేను I'd like to thank from bottom of my heart for his support, his continued guidance. So thank you very much and Jai Hind.
Thanks for watching Focus on T V. Please subscribe, like, comment, and share.